మిత్రులారా, మన సాండ్ ఫిల్టరు క్లీన్ చేస్తానా. ఇదివరకు మురికి నీళ్ళు వచ్చినాయి, ఇది సాఫ్ అవుతుంది. ఒక 10 నిమిషాలు ఇట్లా నడిపితే క్లీన్ అవుతుంది. మనం వ్యాము, NPK, waste decomposer, trichoderma viride 2 రోజులు పంపినాం కదా, దానికి జామ్ అవుతుంది. ఇది క్లీన్ చేసే వరకు మంచిగా ఉంటుంది. ఆ లోపల ఉన్న ఇసుక శుభ్రంగా తయారవుతుంది అన్నట్టు. మన ఆయిల్ ఫామ్ తోట 8 ఎకరాలు. ఇందులో మంచిగా సాఫ్ చేసి పుదీనా నాటిన, పుదీనా ఉన్న చామగడ్డలు, చుట్టూ టమాటా, వంకాయ, అరటి, కాకర. చూడండి కాకర చెట్టు, ఇది కాసినప్పుడల్లా అర్ధ అర్ధ కిలో ఖచ్చితంగా కాస్తుంది. ఇట్లా ఎదుగుతాను, మంచిగా అంటుకున్నాయి.